Friends, welcome to Purvika's Kitchen and vlogs. ఈరోజు నేను water melon తో ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. మా పిల్లలు ఐస్ క్రీమ్ చేయమని అడిగారు వాటర్ మెలన్తో. అందుకని మనం ఈ సమ్మర్లో వాటర్ మెలన్ అనేది ఎక్కువ తీసుకుంటాం కదా, చాలా ఎక్కువగా దొరుకుతుంది మనకు వాటర్ మెలన్ అనేది. కాబట్టి దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా జ్యూసెస్ డైరెక్ట్గా తినడం, లేదంటే జ్యూస్ చేసుకుని తాగడము అట్లా చేస్తుంటారు. మా పిల్లలు వాటర్ మెలన్తో ఐస్ క్రీమ్ కావాలని అడిగారు. అందుకని చాలా సింపుల్గా ఒక పుచ్చకాయనైతే తీసుకుంటున్నానండి. దాన్ని హాఫ్గా కట్ చేసి దానిలో ఒక హాఫ్ ఇలాగా 2 డివైడ్ పీసెస్గా కట్ చేసుకుని దీన్ని మొత్తం అంతా ఆ గ్రీన్ కలర్ పార్ట్ అంతా తీసేసేసి రెడ్ కలర్ పార్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగండి, ఈ సైజులో అయితే సరిపోతుంది. ఈ సైజులో కట్ చేసుకుని సీడ్స్ అనేవి మొత్తం తీసేసేయాలి. తీసేసి వీటిని ఒక కంటైనర్లో వేసుకుని ఒక 10 to 12 hours అనమాట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకుంటే చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. మనం దీన్ని ఐస్ క్రీమ్కి రెడీ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒక మిక్సర్ జార్లో తీసుకుని మెత్తగా ఒక అంటే ఐస్ క్రీమ్ టెక్స్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఒక 1 టేబుల్ షుగర్ వేసుకోవచ్చు. లేదు మా వాటర్ మెలన్ అనేది కొంచెం స్వీట్గా ఉంది సరిపోతుంది అనుకున్న వాళ్ళు మామూలు డైరెక్ట్గానైనా అట్లాగా షుగర్ లేకుండా తీసుకోవచ్చు. చూడండి, క్రీమీ క్రీమీ టెక్స్చర్లో మొత్తం గ్రైండ్ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చాలా అంటే చాలా బాగుంది అమ్మ అని చెప్పారు. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేవి యూజ్ చేయట్లేదు. మీరు వద్దనుకుంటే షుగర్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. దీన్ని మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాటర్ మెలన్లో 90% ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి డిహైడ్రేషన్ అనేది ఉండదు. హెల్త్కి చాలా బెనిఫిట్స్ అన్నమాట. నా దగ్గర ఐస్ క్రీమ్స్ క్యూబ్స్ లేవు కాబట్టి నేను ఈ గరిటెతో తీసి మట్టి పాత్రలు ఉన్నవి నా దగ్గర. మీరు కావాలనుకుంటే మామూలుగా మీ ఇష్టమైన దానిలో డెకరేట్ చేసుకుని మీ పిల్లలకి ఇచ్చుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. Thanks for watching. Thanks friends. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.